దాని తర్వాత ఇక్కడ గులాబీ ఓటు ఎటు అనేది ఒక ప్రశ్న ఇక్కడ కనబడతా ఉన్నది, ఎటు పోతా ఉన్నది. ఇప్పుడు గులాబీ ఓటు అనేది చీలిపోతా ఉంది. కేసీఆర్ ఇలాంటి లంగా పనులు చేయడం వల్ల, కవిత జైలుకోవడం వల్ల, కేటీఆర్ తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వల్ల కేసీఆర్ మీద ప్రజలకు నమ్మకం పోయింది. ఈ నమ్మకం పోయిన తర్వాత ఎటు పోవాలి ఓటు అన్నటువంటి ఆలోచనకు వచ్చారు. ఇక్కడ గులాబీ ఓటు ఎటు? 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఇలా 97,00,948 ఓట్లు, 46% అంటే సుమారుగా 47% ఓట్లకు బీఆర్ఎస్కి పడ్డాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో 76,96,848 ఓట్లు 41.29% పడ్డాయి. తర్వాత 2023లో 87,53,956 37.35% పడ్డది. అంటే 2023 వరకు తగ్గుకుంటూ వచ్చింది కేసీఆర్ గ్రాఫ్. అంటే సుమారు 47% ఓటు పర్సెంటేజ్ కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ 37.35% అంటే 10% ఓటింగ్ తగ్గింది. ఇక్కడ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఎంత పడ్డాయి అనేది చూస్తారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 58,83,088 ఓట్లు పడ్డాయి. అంటే ఎంత పర్సెంటేజ్? 28%. కాంగ్రెస్కు 28% ఉన్నప్పుడు బీఆర్ఎస్కి ఎంత ఉంది? ఆల్మోస్ట్ 47% ఉంది, అంటే డబల్ ఉంది. ఇక్కడ 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఇంకా తగ్గినాయి. ఎన్ని తగ్గినాయి? 4 లక్షలు తగ్గినాయి. 54,96,686 ఓట్లు వచ్చినాయి. అంటే 29.48%, 48% కాంగ్రెస్కు పడ్డాయి. 2023 అసెంబ్లీలో ఇక్కడ చూడండి, అసెంబ్లీలో 92,35,833 ఓట్లు వచ్చినాయి. ఎంత పర్సెంట్? 39.40%. ఆల్మోస్ట్ 40% ఓట్లు సెక్యూర్ అయింది. 28% ఉన్నటువంటి కాంగ్రెస్ 39 అంటే ఆల్మోస్ట్ 40%కి వచ్చింది. 46% ఉన్నటువంటి హలో హలో
ఏమో బిజీగా ఉన్నావా?
లైవ్లో ఉన్నా,
ఆహా, లైవ్ లో ఉన్నావు. సరే సరే, తర్వాత.
రైట్. 2023 అసెంబ్లీ 92,35,000 ఐదు పరిస్థితి. బీజేపీ ఒకసారి చూస్తే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 14,43,799 అంటే బీజేపీ ఓటు పర్సెంట్ 6% ఉన్నది, అంటే 7% ఉంది ఇక్కడ. 2019 లోక్సభ ఎన్నికల్లో 36 లక్షల బాగా పెరిగిపోయింది. 36,26,173 ఓట్లు, 19% పెరిగింది. 19% పెరిగింది. అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ 28 ఉన్నప్పుడు ఇది 19 అంటే పెద్ద తేడా ఏం లేదు, 10% ఓట్ల తేడా ఉంది బీజేపీ. 2023 అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు ఇది 32 లక్షలు, 32,57,528 అంటే 13% ఓట్లు. అంటే 19 తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు వచ్చి తగ్గింది, ఓటు తగ్గింది. అంటే బీజేపీకి కాంగ్రెస్కు మధ్య ఓట్ల వ్యత్యాసం ఎంత ఉంది, ఎన్ని లక్షలు ఉంది? ఇది 13% అంటే 32 లక్షలు ఎక్కడ, 92 లక్షలు ఎక్కడ, 32 లక్షలు ఎక్కడ, 92, ఆల్మోస్ట్ 60 లక్షల ఓట్ల తేడాతోని, 60 లక్షల ఓట్ల తేడాతోని బీజేపీ కాంగ్రెస్కు ఉంది. ఇక బీజేపీ అంటే గెలుస్తుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని కొంతమంది పొంకనాలు కూడా కొడతా ఉన్నారు, బీజేపీ గెలుస్తుంది అని చెప్పి. ఆల్మోస్ట్ బీజేపీకి కాంగ్రెస్కు మధ్య 2003 అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల పర్సెంటేజ్ అంటే 60 లక్షల ఓట్ల తేడాతోని కాంగ్రెస్ ముందల ఉంది, బీజేపీ వెనుక ఉంది. ఇలాంటి బీజేపీ ముందుకు వస్తుంది అంటే పెరిగింది. ఇక్కడ ఎప్పుడు పెరిగింది? 2019లో లోక్సభలో పెరిగినా రేపు మొన్న అసెంబ్లీలో బోర్ల పడ్డది. ఇలాంటి బీజేపీ ముందుకు వస్తుంది అంటే ఇక్కడ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో 87 లక్షలు అంటే ఉన్నటువంటి బీఆర్ఎస్ మొత్తం పడిపోతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఓటు పర్సంటేజ్ ఎక్కడ పోతుంది? ఇలా కాంగ్రెస్ బరాబర్ ఉంది, 92 లక్షలతో ఉంది. అదే 32 లక్షలు బీజేపీ ఉంది, 87 లక్షల బీఆర్ఎస్ ఉంది. అంటే ఈ రెండింటికి మధ్య పెద్ద తేడా ఏం లేదు, 3 అంటే 5 లక్షల తేడానే ఉంది, 5 లక్షల ఓటు. ఏ ప్రభుత్వమైనా ఏర్పాటు చేసిన ఓట్లు వేసినప్పుడు మన చంద్రబాబు నాయుడు ఓడిపోతే కూడా 5 నుంచి 10 లక్షలు, 5 నుంచి 6 లక్షల ఓటు తేడానే ఉంది. ఇంతే ఉంటుంది తేడా. బ్రహ్మాండంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 92 లక్షలతో ఉంది. ఇలాంటి ఓటు ఇప్పుడు బీఆర్ఎస్ను నమ్మట్లేదు కాబట్టి ఓటు ఎక్కడ పోతుంది అంటే automatic the BRS votes goes to diverts to Congress party, because the people of Telangana has been observing how the Narendra Modi is ruling in throughout the India. He did not build any projects. He did not provide job opportunities in our country. He did not develop our GDP rate, GDP ratio. He did not help the people. Wherever we see, ఎక్కడ మనం చూసినా నరేంద్ర మోడీ విధానాలు ప్రజలకు వెరీ క్లియర్గా, అరే నరేంద్ర మోడీ అంటే నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలు పెట్టి ప్రొపగండా సృష్టించడం లోపల, అబద్ధాలు చెప్పించడం లోపల, టీవీ ఛానళ్ళు పెట్టించి కొంతమంది మాటకారైనటువంటి మాటల మాంత్రికుల చేత, మాయదారి మోసగాళ్ళ చేత నరేంద్ర మోడీ గొప్పవాడు, నరేంద్ర మోడీ దేవుడు, భగవంతుడు, ఆయన శ్రీరాముని మరో పురుషుడు, ఆ పురుషుడు, ఈ పురుషుడు అని చెప్పి ఆయన గురించి గొప్పగా చెప్తుంది తప్ప AVM లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే నరేంద్ర మోడీ ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టలేదయ్యా, నరేంద్ర మోడీ ఈ దేశానికి ఉద్యోగాలు ఇవ్వలేదయ్యా, ఈ దేశ ప్రజలకు కావలసినటువంటి ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచలేదయ్యా, కానీ ఈ దేశ ప్రజల బతకడానికి ప్రాణమే అయినటువంటి డబ్బులను అడ్డగోలుగా ధరలు పెంచి పేద ప్రజల డబ్బులన్నీ కొల్లగొట్టి మింగేస్తున్నాడయ్యా. మరి మింగిన డబ్బులు ఎక్కడ పెడుతున్నాడంటే ఒక 12 మందిని కార్పొరేట్లో ఎంచుకొని వాళ్ళ జేబులు నింపుతున్నాడయ్యా.
25 లక్షల కోట్ల మాఫీ చేసినటువంటి మహానుభావుడు ఇలా ప్రజల గురించి ప్రసంగాలు చేస్తున్నాడయ్యా. ఇవన్నీ తప్పు. మీడియాను పెట్టుకొని ముఖ్యంగా గోద్రా అల్లర్లో నువ్వు ఎందుకు విఫలమైనావు అని చెప్పి నరేంద్ర మోడీని ఒక టీవీ యాంకరు క్వశ్చన్ అడుగుతారు. నేను చేసినటువంటి తప్పు ఏంది అంటే గోద్రా అల్లర్లో నేను మీడియాని మెయింటైన్ చేయలేకపోయాను అన్నాడు. ఆ తప్పును మళ్ళీ రిపీట్ కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచానికి తెలియపరచాల్సినటువంటి broadcasting units and print units అన్నిటినీ తన గోధి మీడియా మార్చుకున్నంటే తన చెప్పు చేతుల్లో పెట్టుకున్న నరేంద్ర మోడీ ఎన్ని తప్పులు చేసినా అవి ఒప్పులుగా మారుస్తూ, ఎన్ని ప్రభుత్వాలను కూలగొట్టినా అవి నిజమైనటువంటి పనులే అన్నట్టు, ఏ దోపిడీ చేసినా, ఏ జాతీయ సంస్థలను అన్ని కూలగొట్టినా, ఈ దేశానికి ఏమి చేయకపోయినా అన్ని గొప్ప పనులే. నరేంద్ర మోడీ కూలగొట్టిన గొప్పనే, నరేంద్ర మోడీ మణిపూర్ అంటకపోయిన పనులు పట్టిన గొప్పనే, నరేంద్ర మోడీ జమ్మూ కాశ్మీర్ 3710 తెచ్చి ఆదాని అంబానీలకు ఖనిజాలు మొత్తం అప్పగించిన గొప్పనే, నరేంద్ర మోడీ ఏది చేస్తే అది గొప్ప, పుల్వామా ఘటనలు జరిగిన గొప్పనే, త్రివిధ దళాల అధిపతి చనిపోయిన గొప్పనే, ఆయన ఏం చేసిన గొప్పనే అని చెప్పి జేఓ ఓహో అనేటువంటి మీడియా ఉంది కాబట్టి ప్రజలు గుడ్డిగా గుడ్డిగా ఆయన గుడి కట్టిన గొప్పనే, గుడి ఆయనకే సంబంధం, గుడి ఆయనకేం సంబంధం అని రామ మందిరానికి, అయోధ్యలోని రామ మందిరానికి ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్కు 100 మంది సభ్యులు ఉన్నారు. ఆ ట్రస్టుకు ఆ రామ మందిరం అనేటువంటి రామనామానికి ఈ దేశం స్మరిస్తుంది. ఈ దేశంలో రామభక్తులంతా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వాళ్ళకి తోచినంత ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చి ఆ ట్రస్ట్కు డబ్బులు ఇచ్చి రామ మందిరాన్ని నిర్మిస్తే తన ఖాతాలో వేసుకొని నేను రామ మందిరం నిర్మించిన కాబట్టి నాకు ఓట్లేయండి, నేను మిమ్మల్ని ఉద్యోగాలు ఇవ్వకున్నా పర్వాలేదు, ప్రాజెక్టులు కట్టకున్నా పర్వాలేదు, ఈ దేశాన్ని అభివృద్ధి చేయకున్నా పర్వాలేదు, ఆదాన్ని దేశ సంపదను ధరలు పెంచి ముంచినా పర్వాలేదు, మందిరం కట్టినా కాబట్టి ఓట్లు వేయండి అనేటువంటి పాశవికమైనటువంటి క్రీడ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటే మన ఇష్టం, అది మన కర్మ. అది ఇది ఎందుకు ఈ విషయం చెప్పిందంటే నరేంద్ర మోడీ సైడ్ డైవర్ట్ కావు ఓట్లు అని నేను చెప్తా ఉన్నా. There is no chance to divert to vote to BJP because all the political leaders of throughout the India are depended on Narendra Modi. We have been observing what is his contribution to our country. అంటే ఓడోడు అంటాడు నరేంద్ర మోడీ లేకుంటే దేశమే ఉండదు అంటాడు వాడు. ఎంత పనికి మాలిన సన్నాసులు అంటే, అరే గాడిద ఒక ఎగ్జాంపుల్ చెప్పురా అని అడుగుతాను. లేదు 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 లేదు, నరేంద్ర మోడీ లేకపోతే లేదు. ఇలాంటి పనికి మాలినటువంటి చర్యలు. ఒక దేశ ప్రధాని ఈ దేశానికి మొత్తం తండ్రి, ఈ దేశానికి మొత్తం తండ్రి అయినోడు వీడు నావాడు వాడు పరాయి వాడు అన్నటువంటి భేదం లేకుండా ఉండి మెలిగాల్చి ఈ దేశ పేద ప్రజలను ముందుకు తీసుకుపోయి ఈ దేశంలో నిరుద్యోగాన్ని తగ్గించి ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టి ఈ దేశంలో ఒక యూనివర్సిటీలు తెచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడంటే ప్రతిపక్ష పార్టీలను చీల్చి కూలగొడతా ఉన్నాడు. అదే పనిగా కట్టుకొని పని చేస్తా ఉన్నాడు. తన బీజేపీ పార్టీలో చేరితే 25 మంది, కాంగ్రెస్లో 10 మంది, తృణమూల్ కాంగ్రెస్లో 4, ఇంకా శివసేన నుంచి 4, టీడీపీ నుంచి 2, ఈ విధంగా అస్సాం నుంచి ఒకటి, ఇక్కడికి వెళ్ళి ఒకటి, ఒక 25 మందిని గుర్తించాడు, గట్టి గట్టిలను గుర్తించాడు. ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రుల స్థాయిలో ఉండి ఆయా రాష్ట్రాల్లో బీజేపీని మట్టి కరిపించే నాయకులను గుర్తించి వీళ్ళు అవినీతి చేశారు, వీళ్ళ మీద కేసులు పెట్టాను, ఆదర్శ కుంభకోణం, ఇంకో కుంభకోణం, వాడు ఆ తర్వాత కార్గిల్ యుద్ధ వీళ్ళు, ఇవన్నీ కుంభకోణాల గురించి చేసిరు, తప్పులు చేసిరు, వీళ్ళు తప్పులు చేసి వీళ్ళు జైలు పెడతాను మొత్తం సిబిఐ కేసులు నమోదు చేయించాడు. నమోదు చేసిన తెల్లారి నుంచి ఒకరిగా ఇద్దరుగా 25 మంది మొత్తం అత్యంత దుర్మార్గులంతా పోయి, దోచుకున్న దుర్మార్గులంతా పోయి బీజేపీలో పడితే వాళ్ళకు పగ్గాలు ఇచ్చి పల్లీలు పట్టిండు మన నరేంద్ర మోడీ. అంటే అవినీతి పరులను తీసుకొని జైల్లో పెట్టి అవినీతి పార్టీగా మార్చుకున్నాడు నరేంద్ర మోడీ. అవినీతికి కేరాఫ్ అడ్రస్గా ఈ దేశం లోపల మొత్తం చెత్తంతా పోయి బీజేపీలో చేరింది. ఈ దేశ ప్రజలను సర్వనాశనం చేసిన లుచ్చాగాళ్ళంతా కలిసి బీజేపీలో చేరిరు కాబట్టి ఈ బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని తెలంగాణ ప్రజలు అనుకుంటారు. కాబట్టి 100% ఈ బీఆర్ఎస్ ఓటు యొక్క చీలిక వన్ సైడ్, ఈ గులాబీ సైడ్ కాదు, ఇది ఇటు సైడ్ అని మొత్తం కాంగ్రెస్ వైపు కాబోతా ఉన్నది. కాబట్టి ఇక్కడ నేను ఇంతవరకే విశ్లేషణ కూడా చేసిన, నేను ఇంతవరకు విశ్లేషణ చేసిన. ఆ విశ్లేషణలో ఏం చెప్పిన అంటే బీజేపీకి గెలిచేటివి ఏమేమి అనుకుంటారు అంటే మల్కాజ్గిరి గెలుస్తుంది అనుకుంటారు. వాళ్ళ యొక్క ఆలోచన ఒకటి ఆదిలాబాదు, ఒకటి మల్కాజ్గిరి, ఒకటి సికింద్రాబాదు, రెండోది వాళ్ళు గెలుస్తుంది ఏమనుకుంటారు మన చేవెళ్ళ, మూడోది డీకే అరుణ. నేనేం చెప్పిన అంటే డీకే అరుణ గెలవదు, వంశీచంద్ రెడ్డి బంపర్ మెజార్టీతో గెలుస్తా ఉన్నాడు. దాని తర్వాత మల్కాజ్గిరి గెలవదు, ఎందుకంటే ఓటింగ్ లేదు, నా పీటింగ్ లేదు, ఆయనకు బీజేపీకి ఓటింగ్ షేర్ లేదు, బీఆర్ఎస్ డైవర్ట్ అవుతా ఉన్నది. BRS votes are diverts to the Congress party because ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలు లేదా మున్సిపాలిటీ కార్పొరేషన్లు మొత్తం కలిపి వాళ్ళకి అధికారం కావాలి. అధికారం అంటే ప్రజల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నాయకులంతా వచ్చి కాంగ్రెస్లో కలుస్తారు ఆటోమేటిక్. ఎప్పుడైతే వాళ్ళందరూ కలుస్తారో ఓట్ షేరింగ్ మొత్తం కాంగ్రెస్కి పోతుంది. బీజేపీ గెలవదని నేను ఎప్పుడో చెప్పినా, ఈటెల రాజేందర్ గల్లంత అని చెప్పిన. కిషన్ రెడ్డి అనే ఒక వ్యక్తికి సికింద్రాబాద్లో ఒక 30,000 ఓట్ల తేడా కనిపిస్తూ ఉంది. అంటే కిషన్ రెడ్డి కూడా ఓడిపోతా ఉన్నాడు. కానీ ఏమన్నా కిషన్ రెడ్డి లోకల్ మాన్య అది చూపిస్తే కొంచెం ఏమన్నా అవకాశాలు ఉన్నాయని ఆశ కొడతా ఉన్నది. దింపుడు కళ్ళం కాడ ఉన్నట్టు కిషన్ రెడ్డికి ఏమన్నా ఆశలు తప్ప ఎవడు కూడా డీకేఆర్ గెలవదు, నా చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి కథం అయిపోతాను. ఏముంది కొండ విశ్వేశ్వరరెడ్డికి? Where is his vote percent? ఆయన సొంతంగా ఆయనకు ఉన్నటువంటి ఓటు పర్సెంట్ వల్ల, ఆయన తెలివితేటల వల్ల, ఆయన పరిచయాల వల్ల 1,00,000 ఓట్లు పెరుగుతున్నాయి. 1,00,000 ఓట్లు అంటే కనీసం 3 లక్షల తేడాతోని, 3 లక్షలు కాదు 5 లక్షల తేడాతోని ఆ రంజిత్ రెడ్డి గెలవబోతా ఉన్నాడు కాంగ్రెస్. నీకు ఎక్కడ అవకాశం ఉంది? ఎక్కడుంది బీజేపీకి? There is no chance to win in Telangana because whenever the Narendra Modi come, wherever he come, whatever he do, whatever he spoke, he speak, the people do not change because they have been observing the ruling system of Narendra Modi. ఆయన 10 ఏళ్ళ చేసేదని ట్రయల్ అంట, ఇంకా భవిష్యత్తులో చేసే సినిమానంట. ఇవన్నీ నమ్మలేని ప్రజలు చాలా ప్రాబ్లంలో ఉన్నారన్న సంగతి మనం గుర్తించాలి.